Welcome to special post. ఇది ఇలాగే కొనసాగితే పిల్లలు పుస్తకాలు మర్చిపోతారు, చదువు మీద శ్రద్ధ తగ్గిపోతుంది అనే ఆందోళనలు ప్రతి తల్లిదండ్రిలోనూ ఉన్నాయి. కానీ వాస్తవంగా చూస్తే పుట్టినరోజుల పేరుతో పిల్లలకు మొబైళ్లు, ట్యాబ్లెట్లు, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్లు కొనిపెడుతుంది తల్లిదండ్రులే. ఈ నేపథ్యంలో పశ్చిమ గోదావరి జిల్లా అధికారులు ఓ వినూత్న ఆలోచనకు శ్రీకారం చుట్టారు. భీమవరంలో పిల్లల పుస్తకాల పట్ల ఆసక్తి పెంచేలా వేసవి సెలవుల్లో ప్రత్యేకంగా విజ్ఞాన తరగతులు నిర్వహించారు. గ్రంథాలయాల ప్రాముఖ్యతను చాటేందుకు జాయింట్ collector రాహుల్ కుమార్ రెడ్డి స్వయంగా రంగంలోకి దిగారు. విద్యార్థుల్లో పుస్తకాలపై ప్రేమ పెంచేందుకు పలు పోటీలు, సదస్సులు నిర్వహించడంతో పాటుగా విజేతలకు బహుమతులు కూడా అందించారు. ఈ సందర్భంగా ఆయన చేసిన ఓ వ్యాఖ్య ఇప్పుడు వైరల్గా మారింది. పుట్టినరోజున ప్రతి ఒక్కరూ తమ స్థానిక గ్రంథాలయానికి ఒక మంచి పుస్తకాన్ని కానుకగా ఇవ్వాలని పిలుపునిచ్చారు. పుస్తకాలు అంటే జ్ఞానానికి ద్వారాలు, కానీ ఈ ఎలక్ట్రానిక్ యుగంలో వాటిని పిల్లలు పక్కన పెడుతున్నారు. ఈ పరిస్థితిని మార్చాలంటే ఇలాంటి సృజనాత్మక ఆలోచనలే మార్గం అంటున్నారు విద్యావేత్తలు. గ్రంథాలయాలంటే కేవలం పుస్తకాల నిలయం కాదు, అవి మనిషిని మేధావిగా మలిచే ఆలయాలు అని collector అభిప్రాయపడ్డారు. ఒకప్పుడు చదువర్లతో కలకలలాడిన గ్రంథాలయాలు ఇప్పుడు ఖాళీగా కనిపిస్తుండడం బాధాకరం. వాటికి ప్రాణం పోసేందుకు పిల్లలు పుస్తకాలను దానం చేయాలన్న ఆలోచనకు విద్యార్థులు, తల్లిదండ్రులు చప్పట్లు కొడుతున్నారు. ఇంతేకాదు, గ్రంథాలయాలకు కూడా ఆలయాల్లాగే విరాళాలు ఇవ్వాలని collector సూచించడంపై సోషల్ మీడియాలో ప్రశంసల వర్షం కురుస్తోంది. ఈ కొత్త ఆలోచన చిన్నదే కావచ్చు, కానీ అది పిల్లల్లో చదువు పట్ల ఆసక్తిని తిరిగి రగిలించగలదు. పుస్తకం ఒకటి, మార్పు అనంతం.